Hi friends, welcome back to our channel INB jobs info. Friends, ఆంధ్రప్రదేశ్లో కరోనా కట్టడికి భారీగా నియామకాలు అయితే జరుగుతున్నాయి. ఇప్పటికే మనకి చాలా ఉద్యోగాల భర్తీ అయితే రావడం అయితే జరిగింది. కరోనా కాలంలో ఏవైనా ఉద్యోగాల భర్తీ అనేది భారీగా జరిగింది అంటే అది వైద్య ఆరోగ్య శాఖ నుండి రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్స్ ద్వారా. మన ఛానల్లో ఇప్పటికే చాలా నోటిఫికేషన్స్ అయితే చెప్పడం జరిగింది. ప్రతి జిల్లాలో ఎన్ని నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అయ్యాయో అన్ని నోటిఫికేషన్స్ కూడా చెప్పాము. అదేవిధంగా ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అయితే చెప్పడం అయితే జరిగింది. మెరిట్ లిస్టులు, ఫైనల్ మెరిట్ లిస్టులు, సెలక్షన్ లిస్టులు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏదైనా సరే మన ఛానల్లో అందించాము. చాలామంది Jobs కూడా పొందడం అయితే జరిగింది. ఇప్పటికే చాలామంది కామెంట్స్ అయితే చేస్తున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే 30,887 ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం పచ్చ జెండా ఊపడం జరిగింది. ఇందులో ఇప్పటికే 20,916 ఉద్యోగాల భర్తీ అనేది కంప్లీట్ చేసినట్లుగా మనకి అప్డేట్ అయితే రావడం జరిగింది. దీంతో పాటుగా మరికొన్ని ఉద్యోగాల భర్తీకి సంబంధించి ప్రాసెస్లో అయితే ఉన్నాయి. ఇంకా ఏమైనా ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ కూడా వెలువడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏ చిన్న నోటిఫికేషన్ వచ్చినా సరే మన ఛానల్లో ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాము. ఇటీవల నేషనల్ హెల్త్ మిషన్లో భాగంగా ఉద్యోగాల భర్తీకి ప్రతి జిల్లాలో కూడా నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అవుతున్నాయి. ఇప్పటి వరకు కూడా విడుదలైనటువంటి నోటిఫికేషన్స్ యొక్క వీడియో లింక్స్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఉంటాయి. జిల్లాల వారీగా మీకు కావాల్సినటువంటి సమాచారాన్ని అయితే వీడియో లింక్స్ ద్వారా అయితే ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇటీవల జరుగుతున్నటువంటి ఈ రిక్రూట్మెంట్స్లో చాలామంది అభ్యర్థులైతే జాబ్స్కి సెలెక్ట్ అయ్యారు. అందులో మన ఛానల్ని ఫాలో అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పటికే చాలామంది కామెంట్స్ చేశారు, అదేవిధంగా మెయిల్స్ కూడా చేస్తున్నారు. ఈరోజు కూడా ఒక సబ్స్క్రైబర్ అయితే కామెంట్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మీరు స్క్రీన్ మీద. సార్ నమస్తే, since I follow from last 2 months, everyday check your videos, finally I got job from GGH Kakinada. Yesterday night I received a call from GGH Kakinada to attend the counselling. Thank you doing videos, keep doing videos for jobs for so many people are don't know about notification and etcetera. Thank you sir, keep loving your videos అని అతను కామెంట్ అయితే చేయడం జరిగింది. ఇలా చాలామంది కామెంట్స్ అయితే చేస్తుండడంతో నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించి మీరు కూడా సపోర్ట్ చేస్తుండడంతో నేను ఎప్పటికప్పుడు ప్రతి అప్డేట్ కూడా అందిస్తూ ఉన్నాను. ఈరోజు వచ్చినటువంటి న్యూస్ వివరాలు కూడా మనం ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా వీడియోని మాత్రం తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే వీడియో ఎక్కువ మందికి సజెస్ట్ చేయబడుతుంది. సజెస్ట్ చేసినట్లయితే ఎక్కువ మంది నిరుద్యోగ అభ్యర్థులకి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. కాబట్టి మన ఛానల్లో చేసే ప్రతి ఒక్కరికి కూడా వీడియో అనేది లైక్ చేయమని కోరడం అయితే జరుగుతుంది. అంతేగాని మీ నుండి ఇంకా ఏది కూడా ఎక్స్పెక్ట్ అయితే చేయట్లేదు. ఇక చూసుకున్నట్లయితే మనకి కరోనా కట్టడికి భారీగా నియామకాలు చేస్తున్నట్లుగా ఈరోజు సాక్షి న్యూస్ పేపర్లో న్యూస్ ఆర్టికల్ అయితే పబ్లిష్ చేశారు. ఇందులో ఉన్నటువంటి పోస్టులకు సంబంధించినటువంటి వివరాలు మనం చూస్తే స్పెషలిస్టులు, జీడీఎంఓ, స్టాఫ్ నర్సులు, శిక్షణా నర్సులు, పారిశుద్ధ్య సిబ్బందిని నియమించాలని సర్కార్ అయితే నిర్ణయించినట్లుగా కరోనాను ఎదుర్కోవడంలో ముందంజలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం భవిష్యత్తులో కూడా ఎలాంటి పరిస్థితినైనా సరే ధీటుగా ఎదుర్కొనేందుకు పెద్ద ఎత్తున వైద్య సిబ్బందితో పాటుగా ఇతర సేవలకు సంబంధించినటువంటి అదనపు సిబ్బందిని నియమించేందుకు చర్యలు చేపడుతోంది. కోవిడ్-19 సేవల నేపథ్యం నిమిత్తం స్పెషలిస్ట్ డాక్టర్లు, జనరల్ డ్యూటీ మెడికల్ ఆఫీసర్లు, స్టాఫ్ నర్సులు, శిక్షణా నర్సులు, పారిశుద్ధ్య సిబ్బంది కింద మొత్తంగా 30,887 ఉద్యోగాల భర్తీకి నిర్ణయించడం అయితే జరిగింది. ఇందులో ఇప్పటికే 20,916 మందికి సంబంధించినటువంటి నియామక ప్రక్రియ కూడా పూర్తి చేయడం జరిగింది. మిగిలినటువంటి పోస్టుల ప్రక్రియ అనేది వేగంగా అయితే జరుగుతోంది. ఆసుపత్రిలో అవసరమైనటువంటి బెడ్లను ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తూనే మరోవైపు ఈ నియామకాలకు ప్రభుత్వం చర్యలు అయితే తీసుకుంటుంది. ఇవన్నీ కూడా రెగ్యులర్ నియామకాలకు అదనంగా ప్రత్యేకించి కోవిడ్-19కి సంబంధించి కూడా చేపడుతున్నట్లుగా చెప్పడం అయితే జరిగింది. జిల్లాల వారీగా ఇప్పటి వరకు రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్లకు సంబంధించి ఎన్ని పోస్టులు భర్తీ చేశారు, ఇంకా ఎన్ని నియామకం జరగాల్సి ఉంది అనే వివరాలకు వచ్చినట్లయితే జనరల్ డ్యూటీ మెడికల్ ఆఫీసర్ పోస్టులకి 2926 పోస్టులకి అనుమతి అయితే వచ్చింది అన్ని జిల్లాల్లో కలిపి. ఇందులో చూసుకున్నట్లయితే 2192 పోస్టులు అయితే భర్తీ జరిగింది. స్పెషలిస్ట్ పోస్టులు 1598 అనుమతి అయితే వచ్చింది. 887 నియామకం అయితే జరిగింది. అనస్థీషియన్ టెక్నికల్ పోస్టులు అయితే 1461లో 1265 పోస్టులు భర్తీ జరిగింది. స్టాఫ్ నర్స్ ఉద్యోగాలు 4487 పోస్టుల భర్తీకి అనుమతి వచ్చింది. 4558 పోస్టులు అయితే భర్తీ అయితే జరిగింది. అంటే ఇంకా ఎక్కువ పోస్టులే భర్తీ జరిగింది. పురుష మరియు మహిళా నర్సులు ఆర్డర్లీ అంటే ఎంఎన్ఓ, ఎఫ్ఎన్ఓ ఉద్యోగాలు 4109 ఉద్యోగాల భర్తీకి అనుమతిస్తే 4022 నియామకం అయితే జరిగింది. పారిశుద్ధ్య సిబ్బంది విషయానికి వచ్చినట్లయితే 4394 పారిశుద్ధ్య సిబ్బందిలో 3264 ఉద్యోగాల భర్తీ అయితే జరిగింది. డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగాలు 712, 785 ఉద్యోగాల భర్తీ అయితే జరిగింది. శిక్షణ నర్సులు చూసుకుంటే అనుమతి వచ్చినవి 11,200, భర్తీ అయినవి 3,943 అయితే భర్తీ అయ్యాయి. మొత్తంగా 30,887 పోస్టుల్లో 20,916 పోస్టులు అయితే భర్తీ అయితే జరిగింది. ఇంకా కొన్ని అండర్ ప్రాసెస్లో అయితే ఉన్నాయి. మరికొన్ని నోటిఫికేషన్లు కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. ఏదైనా అప్డేట్స్ వస్తే మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. తప్పనిసరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. నేషనల్ హెల్త్ మిషన్కి సంబంధించి వచ్చినటువంటి ఉద్యోగాలకి అప్లై అయితే చేసుకోండి. దానికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా సరే మీ అందరికీ కూడా అందిస్తూ ఉంటాను. ఇప్పటికే మనకి దాదాపుగా 10 జిల్లాల్లో అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఆ నోటిఫికేషన్ యొక్క వీడియో లింక్స్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఉంటాయి. అప్లై అయితే చేసుకోండి. డైరెక్ట్గా డిఎంహెచ్ఓ ఆఫీస్లో అప్లికేషన్ ఇస్తే సరిపోతుంది. Thank you for watching.